ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారు ఎటువంటి ఫలితాలను అనుభవించున్నారో తెలుసుకుందాము. అంతకుముందు వారి యొక్క సహజ లక్షణాలు తెలుసుకొని ఈ సంవత్సర ఫలితాలని చూద్దాం. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఇక మీనరాశి వారి సహజ లక్షణములకు వస్తే ఎంతో ఔదార్యవంతులు, వేదాంతపరమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఏ విషయంలోనూ ముందుకు దూసుకోపోలేరు. ప్రతి విషయంలో కూడా ఒకటికి నాలుగు సార్లు నిర్ణయం తీసుకొని పుణ్యకాలం గడిచిపోయేంత వరకు నిర్ణయం తీసుకుంటూనే ఉంటారు. నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. స్నేహితులను చూచి సంతోషపడుతుంటారు. ప్రశాంతమైన జీవితం గడపడానికి ఇష్టపడుతుంటారు. ఎవరి ఎందు ద్వేషం కానీ కోపం కానీ సహజంగా తెచ్చుకునే ప్రయత్నం చేయరు. వచ్చినప్పుడు తగదు. స్నేహితులకి బంధువులకి సహాయం చేస్తుంటారు. మనసు న్యాయబద్ధంగా ధర్మ మార్గంలో దయా స్వభావం కలిగి ఉంటారు. సుకుమారమైన స్వభావం, సున్నితమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ఇతరుల్ని కష్టపెట్టకుండా క్రమశిక్షణతో ఉండేటువంటి సహజ ఆలోచన విధానం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి చతుర్థ భావంలో గురు సంచారం, అదేవిధంగా జన్మంలో శని సంచారం చేత ఒక రకమైనటువంటి కష్టకాలం అని చెప్పుకోవచ్చు. ఇంటి యందు శుభకార్యములు చేయడానికి అధికంగా ధనము ఖర్చు చేస్తుంటారు. వ్యర్థ సంచారం ఎక్కువ అవుతుంది. శక్తికి మించినటువంటి విధంగా రుణాలు చేసేటువంటి అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి తస్మాత్ ఆర్థిక విషయాల్లో జాగ్రత్త. గృహ నిర్మాణం చేసేటువంటి యోగం కనిపిస్తుంది, కానీ శక్తికి మించిపోకపోవడం మంచిది. విద్యార్థులకు కష్టకాలంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు కూడా ఆటంకాలు సహజంగా ఏర్పడతాయి. వ్యాపారమందు అభివృద్ధి లేకుండా వ్యాపారస్తులు కూడా మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఏర్పడతారు. ఇక పార్ట్నర్షిప్ వ్యవహారంలో చేస్తున్నటువంటి వాళ్ళకి నష్టం తప్పదు. నమ్మిన వారి నుండే మోసాలు ఎదుర్కొంటారు. గృహమందు కూడా ఐకమత్యం లేకపోవడం వల్ల కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల విలువ పెరిగినప్పటికీ తద్వారా వచ్చేటువంటి ఫలితము మనం అనుభవించకుండా పోయి ఏదో రకమైనటువంటి తగాదాల ద్వారా ఆ భూ సంబంధిత ఆస్తి సంబంధిత వివాదాలు ఎదుర్కొంటాం. ఇష్టమైనటువంటి వస్తువులు అమ్మేటువంటి సందర్భం ఏర్పడుతుంది. మనసు యందు స్థిరత్వం లేకుండా ఏదో రకమైనటువంటి టెన్షన్ నిరంతరం పడేటువంటి అవకాశమే ఈ సంవత్సరం గోచరిస్తుంది. అనవసరమైనటువంటి తగాదాల నుండి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదో కారణం చేత ఆ తగాదాలన్నీ కూడా మన వైపే వస్తుంటాయి. ఎవరో చేసినటువంటి పనికి మనం బాధపడాల్సినటువంటి సందర్భం వస్తుంటుంది. అలా అయినప్పటికీ అనవసరంగా సందర్భం లేకున్నా వివాదాల వైపే వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా సాగుతాయి. పోయిన చోట ఒక రకంగా వివాదం ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. రోజువారి ప్రయాణం చేస్తున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా సరే తగు జాగ్రత్త పాటించాల్సినటువంటి అవసరం ఉంది. క్రయ విక్రయాలు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. రుణం తీసుకోవడం ఇవ్వడం సరైన సమయం కాదు.
తద్వారా కొంతమంది ఆత్మీయులు కూడా విడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దల మాట వినకపోవడం వల్ల ప్రయోజనం లేని ఉద్యోగం చేయుట, ఇక ఆర్థిక లావాదేవీలు కూడా తప్పటడుగు వేసి బాధపడుతుంటారు. రాని బాకీలన్నీ కూడా వివాదమవుతాయి. అది కాకుండా మరి కొత్త బాకీలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. చేయు పనులందు ఆటంకాలు ఉన్నప్పటికీ మీకు సహాయం చేస్తాన్న వారి నుంచి ఏదో దుర్వార్త శ్రవణం వినేటువంటి సందర్భం ఉంది. మీ శ్రమ నిదానంగా ఫలిస్తుంది, కానీ ఈ సమయం కొత్త పెట్టుబడులకి అంత శ్రేయస్కరం కాదు. ప్రలోభాలకు లొంగవద్దు. చైన్ మార్కెటింగ్ లాంటి వ్యవహారాలు జోలికి పోకూడదు. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కుటుంబంతో కలిసి దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేయడం చేత కొంత సమయం మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది. ఇతరులను నమ్మి ఏ పని కూడా అప్పగించవద్దు. ఆలోచనలో మార్పు వస్తుంది. మనవాడే అని చెప్పేసి వారి చేత వ్యాపారం చేయించి ఆ వ్యాపారం ద్వారా వచ్చేటువంటి లాభాన్ని అనుభవించ అనుభవిద్దామనేసరికి ఆ మనవాడు కాస్త మనకు దూరంగా మారుతుంటాడు. కాబట్టి ఎవరిని నమ్మి కూడా వ్యాపారం చేయడం కావచ్చు, చేయించడం కావచ్చు అంత శ్రేయస్కరం కాదు. ఇక అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఉండాల్సినటువంటి సమయం. ఆత్మీయతో సంభాషణ కాస్త ఉపశమనం కల్పిస్తుంది. ఇష్టదేవతాస్మరణ చేయడం, కులదేవతాస్మరణ చేయడం, నిరంతరం శనైశ్వరునికి సంబంధించినటువంటి శని స్తోత్రం పారాయణ చేయడం చేత కొంత ఖర్చులు నియంత్రించేటువంటి అవకాశం ఉంది. సాధ్యం కానటువంటి హామీలు ఇవ్వవద్దు. ఎదుటి వారి తీరును గమనించి మనం మెలగడం మంచిది. కొత్త పనులకు శ్రీకారం చుట్టే ముందు ఒకటి నాలుగు సార్లు ప్రయత్ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. తప్పకుండా గురు శని గ్రహాలకి జప తర్పణ హోమాదులు చేసుకోవడం, నిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం చేత, ఆదివారం నియమాలు పాటించడం, ఆదివారం సూర్య నమస్కారం చేయడం చేత కొంత శరీరం ద్వారా ఏర్పడేటువంటి వ్యాధులన్నీ కూడా నశించే అవకాశాలు ఉన్నాయి. ప్రాతకాలనే సూర్యోదయం ముందే నిద్రలేచేటువంటి కార్యాచరణ పెట్టుకోండి. సకాలంలో నిద్రించి ఉదయాత్పూర్వమే నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయడం వల్ల కొంత శరీరంలో ఏర్పడినటువంటి వ్యాధులు నశిస్తాయి. నిత్యం ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం చేత కొంత ఆరోగ్య విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. వచ్చినటువంటి వ్యాధులకి సకాలంలో వైద్యం లభించకున్నా కొంత ఈశ్వరార్చన చేత ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ఏల్నాటి శని, చతుర్థ బృహస్పతి ఒక రకమైనటువంటి మిశ్రమ ఫలితాలనే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రసాదిస్తాయి. శుభం.